డాక్టర్, మా ఆయన మందు మానేయాలి.
అది అవదమ్మా.
మేమిచ్చే మందులతో మీ ఆయన మందు మానలేడు తల్లి.
ఏంది ఇదే?
అవును, మీ ఆయన సంవత్సరం ఊర్లో లేడు కదా. వాట్స్ the మ్యాటరా? వీళ్ళ ఆయన బానే ఉంటాడు కదరా.
బ్యాటరీ వీక్ ఏమో.
మీ ఆయన ముందేస్తుంటే నిన్ను ఇంకొకడు.
ఏం మాట్లాడతాడు నువ్వు?
డాక్టర్, నేను చెప్పినట్టు చేస్తే మా ఆయన మందు మానేస్తాడు.
ప్లాన్ బానే ఉందే, మీ ఆయన్ని పట్రా.
ఇదిగో డాక్టర్, ఏంటి మ్యాటర్?
నీ కొడుకు ఎక్కువ రోజులు బ్రతకడు.
అయిపోయింది నాకు కథం, ప్రపంచంలో ఏమి లేదు.
డాక్టర్, ఏమైంది నా కొడుక్కి?
మీ వాడికి మ్యాన్షన్ హౌస్ అనే వ్యాధి సోకింది.
మ్యాన్షన్ హౌసా?
ఇది ఎప్పుడు పెట్టారు?
అవును, నువ్వు లిక్కర్ తాగటం వల్లే మీ వాడికి లివర్ దొబ్బింది.
ఏమంటే కొంచెం జంకడండి.
ఇప్పుడు నేనేం చేయాలి డాక్టర్?
క్వార్టర్ వేయాలి. నువ్వు మందు మానేసి ఇది మీ వాడికి రోజు తాపిచ్చు, బ్రతుకుతాడు.
కొడక, ఇది తాగితేనే నువ్వు బ్రతుకుతావు, తాగు. ఏంది కొడక, ఏం కావాలి?
జింక మాంసం, జింక మాంసం.
ఓరి నా కొడక.
చూడరా ఎదురులేని.